ప్రపంచం మారుతుంది, అవసరాలు మారుతున్నాయి. దానికి అనుగుణంగా మానవ వనరులు కావాలి. కాలంతో పోటీ పడుతున్న సాంకేతిక విప్లవం ప్రపంచవ్యాప్తంగా కొలువుల దశ దిశ నిర్దేశిస్తుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో ఉద్యోగ రంగంలో పెనుమార్పులు రావటం ఖాయం. ఓవైపు భయం, మరోవైపు భరోసా. ఓ తలుపు మూస్తే మరో తలుపు తెరుచుకుంటుంది. టెక్నాలజీ నుంచి పునరుత్పాదక వరకు, అగ్రిటెక్ నుంచి ఆరోగ్యం వరకు పలు రంగాలు రేపటి ప్రపంచ ఆర్థిక వ్యవస్థకు బలమైన పునాదులుగా నిలిచే సంకేతాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఆ దారిలో నడిస్తే కొలువులకు కొదవుండదంటున్నాయి నాస్కామ్, మెకిన్సే, వరల్డ్ ఎకనామిక్ ఫోరం లాంటి ప్రఖ్యాత సంస్థలు. మరికొద్ది రోజుల్లో కొత్త సంవత్సరంలోకి అడుగుపెడుతున్న వేళ 2025లో టాప్ 10 ఉద్యోగ రంగాలు ఏంటో ఒకసారి చూద్దాం. దీని గురించి ఒకసారి చూద్దాం, ఎందుకంటే మంచి విషయాలు చెప్తున్నారు వీళ్ళు. ఏ ఏ రంగాల్లో మీరు నైపుణ్యం సాధిస్తే ఉద్యోగాలు వచ్చే పరిస్థితి ఉంటుంది. ఒకప్పుడు చదవమంటే ఇంజనీరు, మెడిసిను. ఒకప్పుడు చదువు అంటే ఇంజనీర్, మెడిసిన్ కాదు. కొలువు అంటే సాఫ్ట్వేర్, డాక్టరే కాదు. మారుతున్న ప్రపంచంలో విస్తరిస్తున్న రంగాలతో కొత్త కొలువులు వస్తున్నాయి. వాటికి తగ్గ కోర్సులు పుట్టుకొస్తున్నాయి. ఏఐతో భయంతో పాటే ఆర్థిక వ్యవస్థను పరిగెత్తుతున్న రంగాల్లో ఉద్యోగ అవకాశాలు ఊటలా ఊతున్నాయి. స్వల్పకాల కోర్సులతోనూ ఈ అవకాశాలు అందుకోవచ్చు. రాబోయే రోజుల్లో మన దేశంలో ఉపాధి ధోరణులపై ఫిక్కీ, నాస్కామ్ వంటి ప్రఖ్యాత సంస్థల అంచనాలు ఈ విషయాన్ని వెల్లడిస్తున్నాయి. వాటి ప్రకారం 2025 ఆ తర్వాత అవకాశాలు మెండుగా ఉండే రంగాలంటే చూద్దాం. నిజంగా ఒకప్పుడు మనకి జాబ్ చదువు అంటే ఏంటి? అయితే ఎంసెట్, లేకపోతే సారీ అదే అయితే బీటెక్, లేకపోతే మెడిసిన్, ఇదే అందరూ చేసేవాళ్ళు. సరే, మెడిసిన్ అంటే కొంతమంది కష్టమైంది అనుకో, అయితే బీటెక్ లేకపోతే డిగ్రీ ఉండేది. కానీ ఇప్పుడు పరిస్థితులు మారుతున్నాయి, కొత్త కొత్త టెక్నాలజీస్ అన్నీ వస్తున్నాయి. వీటిల్లో మనకి మెయిన్గా IT and software services, AI, machine learning, cloud computing వేగంగా వృద్ధి చెందున్నాయి. భారత IT రంగం ఏటా 8% వృద్ధి నమోదు చేయడంతో పాటు 2025 నాటికి 30 లక్షల ఉద్యోగాలు సృష్టిస్తుందని నాస్కామ్ అంచనా వేస్తుంది. ఒక్క వీటిల్లోనే 30 లక్షల కొత్త ఉద్యోగాలు రాబోతున్నాయంటే ఇండియాలో. ఏమేంటి మనకి వీటితో పాటు ఏఐ ఇంజనీర్లు, క్లౌడ్ ఆర్కిటెక్ట్లు, డేటా అనలిస్టులు, ఎథికల్ హ్యాకర్ల అవసరం గణనీయంగా పెరగనుంది. సో ఉద్యోగాలు లేవు మాకు, అందరికీ ప్రభుత్వ ఉద్యోగాలు రావటం కష్టం అవుతుంది. ఉద్యోగాలు లేవు మాకు, పెద్దగా జాబ్స్ లేవు అని బాధపడే వాళ్ళు మీరు మారాలి, టెక్నాలజీ పరంగా అప్గ్రేడ్ అవ్వాలి. పాతకాలంలో చదువుకున్న చదువులు ఇప్పుడు పనికి రావట్లేదు, కొత్త స్కిల్స్ అలవాటు చేసుకోవాలి. ఇప్పుడు పుష్కలంగా ఉండబోయే జాబ్స్ ఏంటంటే ఇవే: AI engineer, cloud architect, data analyst, ethical hacking. ఈ 4 కోర్సులు మీరు చేయండి. ఏఐ కాదు దాని అమ్మొచ్చినా సరే మీ ఉద్యోగాలకి డోకా ఉండదు.
మనం అప్గ్రేడ్ అవ్వాలి టెక్నాలజీని బట్టి. ఎప్పటికప్పుడు ఏ రోజుకి ఆ రోజు మనల్ని మనం అప్గ్రేడ్ చేసుకుంటూ ఉండాలి. గతంలో పెద్దలు చెప్పేవాళ్ళు నిరంతర విద్యార్థిగా ఉండాలి అని. సో ఇప్పుడు టెక్నాలజీ రోజుకోసారి గంటకోసారి మారుతుంది. ఉదాహరణకి ఫోనే తీసుకుందాం. మొదట్లో మనం ఈ నోకియా 1100 ఫోన్లు వాడేవాళ్ళం. ఇప్పుడు ఐఫోన్లు దాటి వెళ్ళిపోతున్నాయి. So technology keep on updating అవుతానే ఉండాలి. నాకు జాబ్స్ లేవు, అక్కడ పడిపోయింది, సాఫ్ట్వేర్ ఫీల్డ్ పడిపోయింది, అది పడిపోయింది, ఇది పడిపోయింది, అవి పడిపోతానే ఉంటాయి. రోజుకోసారి పడిపోతానే ఉంటాయి. కానీ టెక్నాలజీ పరంగా నువ్వు అభివృద్ధి చెందాలి. టెక్నాలజీ పరంగా కొత్త కొత్త కోర్సులు నేర్చుకోవాలి. సో వీటిల్లో ప్రధానంగా ఉండే జాబ్స్ ఇవి. టెక్నాలజీ అండ్ IT రంగంతో పెద్ద సాఫ్ట్వేర్ ఉద్యోగాలతో పాటు రోజువారీ ఆఫీస్ పనులు నిర్వహించడం కోసం ఎంఎస్ ఆఫీస్, డేటా ఎంట్రీ పట్టున్న వారికి కూడా డిమాండ్ ఉంది. అదే సమయంలో web designing, graphic designing, hardware, నెట్వర్కింగ్లో నైపుణ్యాలు ఉన్న వారి అవసరం ఉంది. డిజిటల్ మార్కెటింగ్ రంగంలో కూడా ఉద్యోగ అవకాశాలు పెరుగుతున్నాయి. ఇవన్నీ నేర్చుకోండి. ఇక హెల్త్ కేర్ అండ్ ఫార్మాస్యూటికల్స్. కరోనా మహమ్మారి అనంతరం అందరిలో ఆరోగ్యం పట్ల దృక్పథాలు మారిపోయాయి. ప్రపంచవ్యాప్తంగా pharmaceutical research and development, health care రంగాల ఉద్యోగుల్లో 15% అభివృద్ధి ఉంటుందని మెకిన్సే గ్లోబల్ ఇన్స్టిట్యూట్ అంచనా వేస్తుంది. టెలిమెడిసిన్, హెల్త్ కేర్ స్టార్టప్లు ఎక్కువ అవుతున్నాయంట. వీటి కోసం మనం చిన్న చిన్న కోర్సులు చేసినా సరిపోద్దంట. హెల్త్ రంగం అంటే ఎండి, ఎంఎస్ చేసిన వారికే రాణింపు అనేది నిజం కాదు. ఉన్నత స్థాయి వైద్యులకు సహకారాలుగా పారామెడికల్, నర్సింగ్, ఫార్మా వంటి కోర్సులు చేసిన నిపుణులు అవసరం. +2 తర్వాత చేసే స్వల్పకాలిక కోర్సుల ద్వారా medical laboratory technology, radiology, nursing, operation theatre technology, optometry, pharmacy, physiotherapy, emergency medical service, multipurpose health worker లాంటి ఉద్యోగాలు కూడా పొందొచ్చు. సో వీటిల్లో కూడా ఉంటాయి. ఇక మెటావర్స్ దాంట్లో కోటల్లో కొలువును ఉంటున్నాయి. ఇంటి నుంచి హార్డ్వేర్ పాఠాలు నేర్పించుకోవచ్చు. Manufacturing and infrastructure development, education technology. Education technology దాదాపు 50 కోట్ల మంది యువతకు అవసరమైన ఆన్లైన్ లెర్నింగ్ సేవలను అందించే వేదికలు అవసరమవుతాయని అంచనా. ఆన్లైన్ ట్యూటర్లు, కంటెంట్ క్రియేటర్లు, డిజిటల్ ఎడ్యుకేషన్, కరిక్యులం డెవలపర్ల వంటి ఉద్యోగాల వృద్ధిలో భారత్ ఏటా 10% వరకు ఉంటుందని డెలాయిట్ అధ్యయనం వేసింది. ఆన్లైన్ ఎడ్యుకేటర్లు, ఎల్ఎంఎస్ డెవలపర్లు, గేమిఫైడ్ లెర్నింగ్ డిజైనర్లు ముఖ్యమైన ఉద్యోగ అవకాశాలు. వీటితో పాటు ఈ కామర్స్ కూడా. ఆన్లైన్లో రిటైల్ విక్రయాలు విస్తృతంగా పెరుగుతున్నాయి.
FMCG, mobile, jewellery, cosmetics, garments వంటి వివిధ ఉపవిభాగాలు అద్భుత వృద్ధిని సాగిస్తున్నాయి. వీటిలో కూడా కనీస విద్యార్థులు సరిపోతాయి. సో వీటిల్లో ఈ రంగాల్లో మొదటి మనకి ఈ సంవత్సరం అంటే 2025వ సంవత్సరం ఈ రంగాల్లో విపరీతంగా ఉద్యోగాలు ఉండబోతున్నాయి. సో వీటి తగ్గట్టు మనం స్కిల్ అప్గ్రేడ్ చేసుకోవాలి. పాత కాకుండా కొత్త టెక్నాలజీస్ నేర్చుకోవాలి, కొత్త కొత్త సబ్జెక్ట్స్ నేర్చుకోవాలి. ఎప్పటికప్పుడు మనం కీప్ ఆన్ అప్డేట్ అవుతూ ఉండాలి. ప్రతిసారి ప్రభుత్వ ఉద్యోగాలు అంటే కష్టం, అయినా ప్రభుత్వ ఉద్యోగాల కన్నా వీటిలోనే మీకు పే ఎక్కువ ఉంటుంది.